అదే పైకి సామాన్యంగా కనిపిస్తూ ఉండాలి, మనం లోపల బలం పెంచుకుంటూ రావాలి, అది చాలా ముఖ్యం. పైకేమో అతి సామాన్యంగా కనిపిస్తూ ఉండాలి, లోపల బలం పెంచుకుంటూ రావాలి. ఆ రాముని చూసి చాలా మంది బోల్తా పడతారు. కృష్ణుడి దేవుడి కింద తెలుస్తూ ఉంటుంది, కానీ రాముడు మనలాంటి వాడు, మనకంటే అమాయకుడేమో, మనకంటే బలం తక్కువ వాడేమో అనుకుంటాం. అంటే ఉరికే సామాన్యంగా కనిపించేవాడు. ఈ సుగ్రీవుడు రెండో రోజు యుద్ధానికి వచ్చినప్పుడు వాడు వెళ్తాడు సుగ్రీవుని చంపటానికి. అప్పుడు తార ఆపు చేస్తుంది. వాలి భార్య, వాళ్ళు పురుషులు ఎటువంటి వాళ్ళైనా వాలి భార్య రావణాసురుడి భార్య చాలా ఉత్తములాళ్ళు. అంచేత వాళ్ళని రావణాసురుని పక్కన పెట్టేసినా మన శాస్త్రం వాళ్ళని చాలా గౌరవించింది. రావణాసురుడి భార్య మండోదరి, ఆమెను కూడా చాలా గౌరవించారు. ఆమె పతివ్రతల్లో ఒకరిగా చేర్చారు ఆవిడ. అలాగే వారి భార్య తారను కూడా చాలా మంది గౌరవిస్తారు. విన్నా వినకపోయినా మంచి చెబుతుంది, ఇంట్లో వాళ్ళకైనా బయట వాళ్ళకైనా, ఇంట్లో వాళ్ళకైనా చక్కగా చెబుతుంది. మనం వినకపోతే మనం ఏం చేస్తాం? ఆ దేహ ప్రారంధాన్ని బట్టి ఒకసారి మనకి వినాలని అనిపించదు. అంటే ఆ ప్రారంధం వేగంగా ఉంటుంది. ఒకసారి మనకి ఎవడైనా మంచి చెప్పినా మన ప్రారంధం అనుకూలంగా లేకపోతే వినాలని అనిపించదు. ఆ రెండో రోజు యుద్ధానికి వెళ్తుంటే నువ్వు ఈ రోజున యుద్ధానికి వెళ్ళొద్దని వాళ్ళు చెబుతుంది. వాళ్ళకి తార చెబుతుంది, ఈ రోజున యుద్ధానికి వెళ్ళొద్దు, ఇదే ఇక్కడ మన సొంత ఆలోచన ఉండాలి. నిన్న ఓడిపోయి వెళ్ళిపోయాడు, మళ్ళీ వేళ యుద్ధానికి వచ్చాడంటే ఏదో వెనకాల ఏదో ఉంది, ఏదో ఏదో మనకు కనపడిన శక్తి ఏదో ఉంది, వాడికి ఏదో అండ దొరికింది, నిన్న నీ చేత దెబ్బలు తిని పారిపోయాడు, మళ్ళీ ఈవేళ యుద్ధానికి వచ్చాడంటే ఏదో ఉంది మనం ఊహించలేంది. ఎవరో దశరథ గారి అబ్బాయిలట ఈ అరణ్యాల్లో తిరుగుతున్నారట, వాడి భార్యనేమో రావణాసురుడు ఎవడో తీసిపోయాడంట రాముడి భార్యని, వాళ్ళిద్దరు ఈ అడవిలో తిరుగుతున్నారంటే సుగ్రీవుడికి వాళ్ళతోటి స్నేహం కుదిరిందంటే నేను వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటా అంటే విన్నాను అని చెప్పింది. ప్రతి రాజకీయ సిఐడీలు ఉంటారు. ఇప్పుడు మన గవర్నమెంట్కి కూడా సిఐడీలు ఉంటారు. Tanuku లో ఏం జరిగిందో, హైదరాబాద్లో ఏం జరుగుతుందో, బెజవాడలో ఏం జరుగుతుందో హోమ్ డిపార్ట్మెంట్కి తెలుస్తూ ఉంటుంది జనరల్గా. ఓసారి నాకు ఓ సిఐడి వచ్చాడు మా ఇంటికి. సిఐడి వచ్చి, ఏమంటే మీకు అప్పుడు సింగరష్టంలో మీటింగ్లు పెడుతున్నాను, వేలు మీటింగ్ వేలు మీద వచ్చేవారు సింగరష్టం. ఏమంటే మీ మీద ఎంక్వైరీకి వచ్చాము, మీరు ఎంతమంది జనం ఎందుకు వస్తున్నారు, మీరు కేవలం భక్తి గురించి చెప్తారా లేదా దేశభక్తి గురించి చెప్తారా, ఏదైనా పార్టీ గురించి ఏమైనా చెప్తారా, మీ మీద ఎంక్వైరీకి వచ్చామని చెప్పాడు. ఎందుకు మీరు నా మీద ఎంక్వైరీ ఎందుకు మా మీటింగ్లకు వచ్చానంటే మేము చెప్పే దాంట్లో రాజకీయం ఉండదు, పార్టీకి సపోర్ట్ ఉండదు, అంటే ఇన్ని వేల మంది ఎందుకు వస్తున్నారు అన్నాడు. మీరు వచ్చి చూడండి, మీరు వినండి అని అని నేను చెప్పాను. అప్పుడు సరే ఉన్నాడు, సాటిస్ఫై అయ్యేవాడు, ఇందులో రాజకీయ సంబంధం ఏమీ లేదని అతను నిర్ణయానికి వచ్చి వెళ్ళిపోయాడు. అలా గవర్నమెంట్కి ప్రతి గవర్నమెంట్కి కూడా వీళ్ళు ఉంటారు, సిఐడీలు ఉంటారు.
ఎక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి ఆరా ఉండాలి. ప్రతి గవర్నమెంట్కి ఉంటారు. అలాగే అప్పుడు వాళ్ళకి కూడా ఉండేవారు. అప్పుడు గూఢచారుల ద్వారా నేను విన్నాను, వాడు సుగ్రీవుడు, సుగ్రీవుడు వాళ్ళకి శత్రువు కాబట్టి సుగ్రీవుడు వేరే అబౌట్స్ అయి తెలుసుకుంటా ఉండేవారు. అప్పుడు ఇవన్నీ తార చెప్పింది. తార చెప్తే అప్పుడు ఒక మాట చెప్పింది, రాముడు మామూలుగా మనలాగే కనిపిస్తాడు, ఈ దేవుడా అమాయకుడు అనిపిస్తుంది మనకు, పైకి దేవుడు అని చెప్పుకుంటున్నారు, రాజకుమారుడు దశరథ గారి అబ్బాయి అని చెప్పుకుంటున్నారు. అప్పుడు ఒక మాట చెప్పింది, అందుకు Rama is not what he seems అని చెప్పింది వాడు. రాముడు నీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నాడో వాడు రాముడు కాదు. ఓ Vali, my dear hero, my dear husband, నువ్వు నాకు భర్తవి, గొప్ప బలశాలివి నువ్వు, అంచేత నీకు మంచి, నువ్వు విన్నా వినకపోయినా బలశాలి, నా భర్తవి, గొప్ప హీరో నువ్వు, నువ్వు విన్నా వినకపోయినా నీకు మంచి చెప్పాలి. Rama is not what he seems. నీకు రాముడు ఎలా కనిపిస్తున్నాడో లోపల అలా లేడు, వాడు చాలా బలవంతుడు. అంటే అడవిని అడవిని అగ్ని ఎలా కాల్చేస్తుంది, వాడు యుద్ధంలోకి వచ్చే మనుషులను ఎలా కాల్చేస్తాడు. వాడు వాడి గురించి మన సిఐడిలో ఒక న్యూస్ తెచ్చారు నాకు. ఎత్తిన బాణం చెయ్యి ఎత్తిన ఇలా చెయ్యి దింపకుండా పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒక రోజున చంపాడట వాడు. ఇప్పుడు విశ్రాంతి తీసుకుని మంచినీళ్ళు తాగి టిఫిన్ తిని అలా కాదు. మామూలుగా యుద్ధం జరుగుతుంటే లక్ష్మణుడు ఒక చోట కూర్చోమన్నాడు, సీతాదేవుని ఒకరు లక్ష్మణుడు కూడా నువ్వు సహాయానికి రావద్దన్నాడు. అంటే ఇలా ఎత్తిన చెయ్యి దింపకుండా, కోదండం దింపకుండా, కంటిన్యూ కాన్స్టెంట్గా ఎక్కడ ముగింపు లేకుండా పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒకే రోజున చంపాడు. ఇది నేను సిఐడి ద్వారా విన్నాను. పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఇతరుల సహాయం లేకుండా, ఆర్మీ సహాయం లేకుండా, పక్కన తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు సహాయం లేకుండా పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని చంపాడంటే వాడు ఎంత బలవంతుడో ఆలోచించుకో. Rama is not what he seems. నీకు ఎలా కనిపిస్తున్నాడో అలా అమాయకుడు అనుకోకు, బలం లేనివాడు అనుకోకు. వీడికి అలా కనిపిస్తాడు, వీడికే అలా కనిపిస్తున్నాడు. వాడు యుద్ధంలోకి వచ్చినప్పటికీ అడవిని నిప్పి ఎలా అంటించేస్తుందో మొత్తం శత్రు సైన్యాలను అంటించేస్తాడు, అలా అంటించేస్తాడు. వీడికి అలా ప్రశాంతంగా ఉంటాడు అంతే. అతి బలవాన్, వీడికి పైకి ప్రశాంతంగా ఉంటాడు, లోపల బలం పెట్టుకుంటాడు. అంటే అప్పుడు వాళ్ళు ఏమన్నాడంటే, నువ్వు చెప్పిన మాటలన్నీ అబద్ధాలని నేను చెప్పటం లేదు, ఆయన నాకు సుగ్రీవుడికి విరోధం కానీ రాముడికి నాకు విరోధం ఏమీ లేదు. అప్పుడు ప్రారంభం ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. నువ్వు చెప్పిన అబద్ధాలని ఆయన చెప్పటం లేదు. ఎవడైనా వచ్చి యుద్ధానికి నన్ను పిలిస్తే ఇంటికాడ కూర్చోరని చెప్పాడు వాళ్ళు.
అది నా అలవాటు, అది నా నేచర్, నాకు పుట్టుకతోటి వచ్చింది. ఒకవేళ నేను చచ్చిపోయినా పర్లేదు, ఎవడైనా వచ్చి నా గుమ్మంలోకి వచ్చి యుద్ధానికి రా అంటే ఇంటికాడ ఉండి రేపు వస్తానని చెప్పడం కాదు, యుద్ధం చేసి తీరుతాను, ఫీల్డ్లో చనిపోతాను, బ్యాటిల్ ఫీల్డ్లో చనిపోతాను. అంతేకాని ఇంటికాడ కూర్చుని అలవాటు లేదు, నా రక్తంలో నాకు అలవాటు లేదు అసలు. పోనీ సుగ్రీవుడి చేతిలో ఇక్కడ ఇంటికాడ ఉండి ఎలా కూర్చున్న బదులు నువ్వు చెప్పినట్టు అక్కడ బ్యాటిల్ ఫీల్డ్లో చనిపోతానని చెప్పాడు. ఆ కథ అంతా మీకు తెలుసు. ఇప్పుడు ఆ కథలోకి వెళ్ళం కాదు, ఆ కథ అంతా మీకు తెలుసు, ఆ కథలోకి వెళ్ళాం. అంచేత ఇక్కడ అక్కడ ఇప్పుడు ఇంతకీ ఏమిటంటే మనుషులు మనుషుల్ని అంచనా వేసినప్పుడు చాలా తెలివితేటలుగా అంచనా వేయాలి. అంటే పై కేవలం ఏదో పై ముఖం చూసి, పై ఉరికాళ్ళ బట్ట చూసి, అవి చూసి ఇవి చూసి కదా, లోపల స్ట్రెంగ్త్ కూడా మనుషులు చూస్తూ ఉండాలి. అంటే ఇక్కడ మనం నేర్చుకునేది ఏంటంటే పైకి రాముళ్ళాగా మనం కామన్గా ఉండాలి, లోపల బలం లోపల బలం పెంచుకుంటూ రమ్మని అది వాళ్ళు చెప్పింది. పైకి మనం కామన్ మ్యాన్గానే ఉండాలి, ఆ గ్రేట్నెస్ లోపల పెంచుకుంటూ రావాలి.